హాయ్ అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. సో ఇదిగోండి, ఈరోజు ఈ కామెంట్స్ పెడుతున్నాను. ఎందుకంటే వీడియోస్ కొంచెం బాగా అర్థమవుతున్నాయి మేడం అని చెప్తున్నారని మీకు కామెంట్స్ పెడితే కొంచెం తెలుస్తుందనే ఉద్దేశంతో ఈ కామెంట్స్ పెడుతున్నాను. సో చాలా పెట్టారండి, కొన్ని కామెంట్స్ తీసి పెట్టాను అంతే. ఒక్కసారి చూడండి, అర్థమైతేనే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఒకటే నిమిషం ఉంది. ఇగో అంటే ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా చాలా అర్థమవుతుందని, కరెక్ట్ టైంలో పెట్టారని, కొంచెం ఫన్నీగా చెప్తున్నారు, బాగా అర్థమవుతుందని, గుర్తుంటాయి మీ ట్రిక్స్ చాలా గుర్తుంటున్నాయని, అన్నీ సైకాలజీ కానీ సోషల్. కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. నిన్న ఎగ్జామ్ రాసిన వాళ్ళు కూడా క్వశ్చన్కి ఆన్సర్ రాశారండి. చూడండి ఎంత బాగా రాశారో. Thank you, thank you, thank you so much అండి అందరికీ పేరు పేరున. సో ఇదిగోండి ఇప్పుడు.
హాయ్ అండి, good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. సో ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే 6th class నుంచి సోషల్ 10th class వరకు ఉన్నాయి. అండ్ తెలుగు 3rd class నుంచి 10th class వరకు ఒక్కొక్క లెసన్కి ఒక్కొక్క వీడియో ఉంది. అండ్ 50 నుంచి 100 వరకు practice bits ఉన్నాయి. అండ్ ట్రిక్స్తో వీడియోస్ ఉన్నాయి, సైకాలజీ వీడియోస్ ఉన్నాయి. ఒక్కసారి నా వేలో ఉన్నాయి, నచ్చితే కనుక లైక్ చేయండి. చాలా బాగా వచ్చినాయి మేడం, గుర్తున్నాయి అంటున్నారు, ఒక్కసారి చూడండి. And 9th class 10th class practice అవి గ్రామరు బిట్స్ చేయమని చెప్తున్నారు, అవి ఉన్నాయి సార్, ఒక్కసారి చూడండి మీరు. ఇప్పుడు కామెంట్ పెట్టిన వాళ్ళకు చెప్తున్నాను నేను, 9th class 10th class Telugu practice bits ఉన్నాయి, ఒక్కసారి వీడియో చూడండి. ఓకేనా? అన్నీ చేశాను, ఒక్కసారి వీడియో చూడండి. ఇగో ఇది మీరు చెప్తున్నారని మళ్ళీ చేస్తున్నాను. ప్రకృతి వికృతులు చేయలేదు కానీ ఇగో నిన్న కూడా ఇందులో వచ్చింది, అందుకే ఒక్కసారి చేస్తున్నాను. ఓకే, మీరు కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. ఓకే, కార్యం, కార్యం ఆన్సరు వచ్చేసి కర్జం. పృథ్వీ, పృథ్వీ ప్రకృతి వికృతి రూపం, ప్రకృతికి వికృతి రూపం. రెండవది ఒకటి పుడమి. వగిరం మూడవది వగిరం ఏంటిది? ఇదిగోండి ఆహారం, ఆహారం. మన్యం, మన్యం అంటే ఇగో మాన్యం. ఓకే, దీపం ప్రకృతి వికృతి రూపం తెలపండి. ఇగో ఐదో అండి, ఐదోది దివ్య. ఇది నిన్న వచ్చిందండి. ఇగో టెట్టు రాసుకోవాలి, ఇట్లా రాసుకుంటే అరే ఇట్లా వస్తుందా అనేది గుర్తుంటుంది. ఓకే, నిన్న వచ్చింది దీపం దివ్యే. తర్వాత ఆన్సర్ వచ్చేసి అదే కుల్య, కుల్య. ఇగో మూడవది కాలువ, కాలువ ప్రకృతికి వికృతి రూపం. ఆశ్చర్యము, ఆశ్చర్యము. అచ్చెరువు, అచ్చెరువు. కవిత, కవిత. నాలుగోది కైత, కైత. చిత్రము, చిత్రం ఒకటి. చిత్తరువు, చిత్తరువు.
తర్వాత స్తంభం, స్తంభం. ఇక మూడోది కంబం, కంబం. బృంగారం, బృంగారం. 11వది 2 బంగారం, బృంగారం అంటే బంగారము. వైద్యుడు, వైద్యుడు. నాలుగవది వెజ్జు, వెజ్జు. తప్పకుండా ఒకటైనా రెండైనా వస్తాయి కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, 13వ నాలుగవది భక్తి, భక్తి అంటే ఇక నాలుగవది అంటే 1 2 అంటే భక్తి, భగితి. సహాయం, సహాయం వికృతి రూపం. సహాయం 14వది 1 సాయం. కలహం వికృతి రూపం తెలుగు. రెండవది కయ్యం, కలహం కయ్యం. ఓలి. మూడవది ఆలి, ఓలికి ఆలి. కర్కశం, కర్కశం. ఒకటవది కరకు. మృత్యువు, మృత్యువు. మూడవది మిత్తి, మిత్తి. మృత్యువు అంటే మిత్తి. విద్య, ఇది కూడా చాలాసార్లు ప్రీవియస్ బిట్ అండి ఇది. విద్యే. ఆధారం, ఆధారం. అదర్వు, అదర్వు. ఈ క్రింది ప్రకృతి వికృతులకు సంబంధించి సరి అయినది చెప్పమంటున్నాడు. 21వది చూద్దాం. 21వది ఏంటిది? మూడవది ఆన్సర్ ఏబీలు సరి అయినట. పత్తనం, పత్తనం వికృతి రూపం పట్నం, పట్నం. రాజు, రాజు. రాయడు, రాయడు. ఓకే, అండ్ ఇది కూడా ఏంటిది? 22వది ఆన్సర్ వచ్చేసి 1 బి సరికాదు అంటే ఏ చదువుదాం. మేఘము, మేఘము వికృతి రూపము మొగులు. ఓకే, మేఘము మొగులు. తర్వాత 23వది 2 ఏబీలు సరి అయినవి. పశువు పొత్తం, పశువు పొత్తం. స్నానం స్థానం, స్నానం తానం. ఓకే, 2 కరెక్టే. 24వది మూడవది ఏబీలు సరికావు, ఏబీలు సరికావు, ఏబీలు సరికావు అంటే ఎందుకు ఇచ్చిండు మరి కదా, అయిపోయింది. అంటే ఇట్లాంటివి కూడా ఇస్తాడు అని. తర్వాత 25వది, 25వది నాలుగోది, నాలుగు ఏబీలు సరి అయినవి. వన్నె ప్రకృతి రూపం వర్ణం. సంధ్యా వికృతి రూపం సంజ, సంజ సరైన సమాధానం. ఓకే, 2 కరెక్టే. తర్వాత ఇదిగోండి 26వది 1 బి సరికాదట. మరి ఏంటిది? ఏ పుస్తకము వికృతి రూపం పొత్తం. 27వది రెండవది ఏబీలు సరి అయినవి. భాగోతం ప్రకృతి భాగవతం, భాగవతం. ఓకే, కుల వికృతి కుల్య, సారీ కుల్య వికృతి రూపం కాలువ, కాలువ.
తర్వాత 28వది 1 1 ఏ సరికాదు అంటే బి. సంతోషము వికృతి రూపం సంతాసం సంతసం సంతసం. 29వది నాలుగవది ఏబీలు సరి అయినవి. అబ్బురం ప్రకృతి అద్భుతం, ఆశ్చర్యం వికృతి రూపం అచ్చెరువు. తర్వాత 30వది 2 ఏబీలు సరికావు, ఏబీలు సరికావట. తర్వాత 31వది 3 ఏ సరైనది, బి సరికాదు, ఏ సరైనది. ఖని వికృతి రూపం గని. 40వది ఆన్సర్ వచ్చేసి పైవన్నీ అంటే ప్రకృతి వికృతికి సంబంధించిన సరి అయినవి తెలపండి. పర్వం పబ్బం, పర్వం పబ్బం కరెక్టే. కుల్య కాలువ కరెక్టే. రాత్రి రాత్రి కరెక్టే. పైవన్నీ ఆన్సర్. ఈ క్రింది వానిలో ప్రకృతి రూపం కానిది. 41వది మూడోది కాలువ ప్రకృతి రూపం కానిది. స్నానం, పర్వం, సంధ్య. ఓకే. తర్వాత క్రింది వానిలో వికృతి రూపం కానిది. వికృతి రూపం కానిది అంటే ఇట్లా కూడా ఇస్తాడు అన్నట్టు. రెండవది వర్ణం, వర్ణం వికృతి వర్ణం కానిది అంటే సింగం, బత్తి, నిద్దుర ఇవన్నీ ఏంటి ప్రకృతులు, వికృతులు. ఈ క్రింది ప్రకృతి వికృతులకు సంబంధించి సరైనది తెలపండి. 43వది 4 పైవన్నీ. ప్రాణము పానము, శ్రీ శ్రీ సిరి, పర్వం పబ్బం. ఓకే. తర్వాత రెండవది ప్రకృతి వికృతులకు సంబంధించి సరికానిది రాయమంటున్నాడు. సరికానిది. ఓకే, సరికానిది ఆన్సర్ ఏంది? 2 భక్తి బంతి, ఇది సరికానిది. మరి ఏంటి? అంబ అమ్మ, భోజనం బోనం, మౌక్తికం ముత్యం సరి అయినవి వికృతులకు. ఈ క్రింది ప్రకృతి వికృతులకు సంబంధించి సరి అయినది తెలపండి. సరి అయినది అంటే 45వది నాలుగోది సరి అయినది. చంద్రుడు చంద్రుడు, గర్వము గర్వము, మాన్యము మన్యం. ఓకే. తర్వాత 46వది మూడవది, 46వది 3. ఈ క్రింది ప్రకృతి వికృతులకు సంబంధించి సరైన సమాధానమును గుర్తించండి. ఆలి ఓలి, ఆలి ఓలి. ఓకే. క్రింది ప్రకృతి వికృతులకు సంబంధించి సరైన దానిని రాయండి. సరైనది అంటే రాయమంటాడు. ఇక 4 పైవన్నీ. కర్కశం కరకు, కన్య కన్నె, ఆవేశం ఆవేశం. ఈ క్రింది వానిలో ప్రకృతి రూపం కాని పదం, ప్రకృతి రూపం కాని పదమట. 48వది 1 జోదులు, జోదులు కానిది. మరి అయిన ఏంటి? ఆశ్చర్యం, హృదయం, స్తంభం. ఈ క్రింది వానిలో సరికానిది, సరికానిది ఏంటిది? మూడవది. సరి అయినవి ఏంటివి? మృత్యువు మిత్తి, యజ్ఞం జన్నం, సముద్రం సంద్రం.
ఇవి 50వది 1, 50వది 1, 55వది 1. ఒకటవది ఈ బృంగారం బంగారం. రెండవది సి దీపం దివ్య. ఇదే నిన్న వచ్చింది. ఈరోజు ఏమొచ్చినాయో చూద్దాం. పూర్ణిమ. మూడవది బి పున్నం, ఏ కులం, ఓకే కొలం. తర్వాత ఈ క్రింది ప్రకృతి వికృతులను జతపరచండి. జతపరచము చూడండి. 54 ఏడు కూడా ఉంది. 51వది రెండవది, ఒకటవది డి శ్రీ సిరి, రెండవది సి, సి రెండవది సి ఎక్కడుంది అది? పృథ్వీ పుడమి సి. మూడవది ఏ త్యాగము చాగము. అండ్ నాలుగవది ఈ దూరం దబ్బు. ఈ క్రింది ప్రకృతి వికృతులను జతపరచండి. ఇట్లా చేస్తేనే మీకు ప్రాక్టీస్ అవుతుంది. మూడవది ఎక్కువ 10 నిమిషాలు కదా వీడియో, 10 నిమిషాల వీడియోలలో ఒక మార్కు తప్పకుండా వస్తుంది కదా. అన్నీ ఉన్నాయి ఇవి. 6th 3rd నుంచి 10th వరకు ఇంపార్టెంట్ అన్నీ తీసి పెట్టి ఇచ్చిండు. 22, 52వది 3. మూడోది ఏంటిది? 52వది మూడోది అండి. ఇగో మూడోది. ఒకటవది ఈ భాగవతం భాగవతం. రెండవది డి కుల్య కాలువ. ఎన్నిసార్లు వచ్చింది చూడండి. మూడవది బి శిఖ సిగ. నాలుగవది సి నిద్ర గోడ, సారీ సిద్ధుర నిద్దుర నిద్ర నిద్దుర. ఓకే, నిద్ర నిద్ర అంతే. నాలుగోది సి అయిపోయింది. ఇది ఎక్స్ట్రా ఉందా? ఇది ఎక్స్ట్రా ఉందండి. నిద్ర నిద్ర తెలుస్తుంది. ఓకే, తర్వాత 53వది ఇగో 4. ఒకటవది డి ధర్మము, ఇగో దమ్మం. రెండవది సి వైద్యుడు వెజ్జు. మూడవది బి కని గని. నాలుగవది ప్రేమ ఏ ప్రేముడి. ఓకే, చూసారా సింపుల్గా. ఓకే, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you for watching. Bye, take care. తప్పకుండా క్వశ్చన్స్ వస్తాయి, ఎందుకంటే ప్రకృతి వికృతుల నుంచి వస్తున్నాడు కాబట్టి. ఓకే.